ITLG ఏమి మార్కెట్లో రాదండి. వచ్చేది ఏంటయ్యా అంటే ITL మాత్రమే. సో రేపు మార్కెట్లోకి ITL వస్తే మరి ఆయన ఏ రేషియోలో ఇస్తాడో మనకు తెలియదు. 1:1 అన్నాడు అనుకోండి, 1 లక్ష ITL verified tokens మీ దగ్గర ఉంటే ఆయన 1 లక్ష ITL tokens ఇస్తాడు. ఒకవేళ 1:5 అన్నాడు అనుకోండి, మీ దగ్గర ఒక 5 ITLG tokens తీసుకొని ఆయన ఒక ITL token మీకు ఇస్తాడు. అంటే మీ దగ్గర లక్ష ఉంటే కనుక 20,000 ITL tokens వస్తాయి. అలాగా 1:10 అన్నాడు అనుకోండి, అంటే మీ దగ్గర నుంచి 10 ITLG tokens తీసుకొని మీకు ఒక ITL token ఇస్తాడు. అంటే అప్పుడు మీకు 1,00,000 టోకెన్ కనుక వెరిఫైడ్ ITLG మీ దగ్గర ఉంటే 10,000 ITL టోకెన్లు మీ దగ్గర ఉంటాయి. సో ఒకవేళ మనం ఒక క్యాలిక్యులేషన్ అనుకుంటే ఇక్కడ మీ దగ్గర కనుక 1 lakh tokens ఉన్నాయనుకుంటే, అంటే మళ్ళీ మీరు అర్థం చేసుకోవాలండి, ఇక్కడ ITLG tokens కావండి, మీ దగ్గర 1 lakh ITL token కనుక ఉంటే ఒక టోకెన్ రేపు లాంచ్ అయినప్పుడు దాని రేటు కనుక 1 రూపీ ఉంటే, అంటే మీ దగ్గర 1 lakh ITL tokens ఉన్నాయి, అది మార్కెట్ రేటు 1 రూపీ ఉంది, అంటే మీ దగ్గర 1 lakh rupee మీ దగ్గర ఉన్నట్టు. ఒకవేళ ఒక ITL వచ్చేసి $0.1తో కనుక లాంచ్ అయితే, ఇప్పుడు నేను వీడియో రికార్డ్ చేసే టైంకి ఒక డాలర్ ఈక్వల్ టు 87.80 రూపీస్ అండి. అంటే 0.1 into 1 lakh అంటే మీ దగ్గర 8,78,000 రూపాయలు ఉన్నట్లండి. 0.25 అంటే ఒక పావు డాలర్తో కనుక లిస్ట్ అయింది అనుకుందాం, అంటే మీ దగ్గర 21,95,000 ఉన్నట్టండి. అంటే మీరు ఆలోచించండి, మన టోకెన్ ఎంత రేటుతో లిస్ట్ అయితే బాగుంటుంది అనేది మీరు ఊహించుకోండి. అదే ఇంకా మన అదృష్టం బాగుండి ఒకవేళ ఒక డాలర్తో కనుక అయినట్టయితే చేస్తే మీ దగ్గర 87,80,000 రూపాయలు మీ దగ్గర ఉన్నట్లండి. ఇవన్నీ కేవలం ఊహాగానాలండి. ఈ క్యాలిక్యులేషన్ మీ దగ్గర 1,00,000 టోకెన్లు కనుక ఉన్నట్టయితే, మీరు 1,00,000 టోకెన్లు లాంచ్ అయ్యే నాటికి ఉండాలి మీ దగ్గర అంటే, మీరు మీ ఒక్కళ్ళే మీరు మైనింగ్ చేసుకుంటే మరి మీరు అన్ని చేయలేరండి. మీరు చెప్పే ప్రయత్నం చేయండి మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి, ఎందుకంటే దీంట్లో మనమేం ఇన్వెస్ట్ చేయట్లా.